అందరికీ నమస్తే, నేను మీ పులిపాటి. ఇప్పుడు మనం ప్రస్తుతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలం పద్మాపురం అనే గ్రామంలో ఉన్నాము. మన వీడియోలు చూసి ఇక్కడ నుంచి మనకి ఫోన్ రావడం వల్ల ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఒక హలీమా తన పేరు, ఆయన భర్త హమీద్ cancer patient. వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా దారుణంగా ఉంది. కూలీ చేసుకుంటే కానీ వెళ్ళలేని పరిస్థితి. ఇప్పుడు మనమున్న ఇల్లు ఇది కిరాయి ఇల్లు. పింఛన్ డబ్బులతో వీళ్ళు ప్రస్తుతం కాలం వెళ్ళదీస్తున్నారు. పనులున్నప్పుడు చేసుకుంటా, మిగతా టైంలో తన భర్తను చూసుకుంటా తను చేదోడు వాదోడుగా ఉంటుంది. వాళ్ళ పరిస్థితి మరి దారుణంగా ఉంది. వాళ్ళ గురించి తెలుసుకోవడం కోసం మనం ఇక్కడికి వచ్చాము. నమస్తే అమ్మా,
నమస్తే సార్.
చెప్పండి అమ్మా, ఏమైంది అసలు?
సార్ తనకు బోన్ cancer సార్. అంటే బోన్లో గడ్డ పెరుగుతుందని చెప్పారు సార్. హాస్పిటల్కి తీసుకెళ్ళాము, కానీ అవ్వలేదు ట్రీట్మెంట్. 2 సంవత్సరాలు అవుతుంది. మాకు వెళ్ళలేని పరిస్థితి సార్ అసలు.
మీకు సొంత ఇల్లు లేదమ్మా?
లేదు సార్, సొంత ఇల్లు లేదు అసలు. స్థలం కొనుక్కునేంత స్థితిలో కూడా లేము సార్ మేము. కూలి చేసుకుంటే తినేవాళ్ళం. తను తన పెన్షన్ డబ్బులతో వెళ్ళ తీసుకుంటున్నాం సార్. అంతకుముందు ఒక 2 నెలలు తన పరిస్థితి తెలిసి 2 నెలలు మాత్రమే కమిటీ వాళ్ళు నడిపారు సార్. తర్వాత వాళ్ళు కూడా ఎవ్వరు అసలు మా వైపు ఎవరు తిరిగి చూడట్లేదు సార్. అసలు చాలా దిగజారిపోయింది తన పరిస్థితి. తనని చూసుకుంటూ ఉంటే ఇంట్లో కూడా వెళ్ళట్లేదు సార్ అసలు.
ఎక్కడెక్కడ చూపెట్టారమ్మా?
ఇద్దరం ప్రైవేట్కి తీసుకెళ్ళాము, గవర్నమెంట్కి తీసుకెళ్ళాము సార్. భద్రాచలము, ఇటు మణుగూరు, ఎంజిఎం తీసుకెళ్ళాము, ప్రతిమకి తీసుకెళ్ళాము సార్. ప్రతిమ స్పెషలిస్ట్ అదే సార్, cancer స్పెషలిస్టు. డాక్టర్లు అందులో ఉన్నారు. మేము వెళ్ళేసరికి చూపించాము. డాక్టర్లు అంటే టెస్టులు అవి చేశారు కానీ అవ్వదని తీసుకెళ్ళిపోమన్నారు సార్. తీసుకెళ్ళిపోమంటే తీసుకొచ్చాం సార్.
మీకు ఆస్తులు ఏం లేవమ్మా మరి? పొలాలు అలా?
లేవు సార్ అసలు ఏం లేవు సార్ మాకు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇట్లా?
2 సంవత్సరాలు సార్. 2 సంవత్సరాలు బట్టి ఇదే పరిస్థితి. పనికి వెళ్తే తింటాం, లేకపోతే లేదు సార్.
మరి ఎట్లమ్మా, ఎట్లా గడుస్తుంది ఇల్లు?
అదే సార్, ఉన్న రోజు తింటున్నాం, లేని రోజు ఏం లేదు సార్. ఇక అలా ఉంటాను. ఇప్పుడు తనకి ఏదన్నా జరిగినా కానీ నేను రోడ్డు మీద ఉండాలి సార్. ఇల్లు లేదు అసలు, స్థలం లేదు, ఏం లేదు అసలు మాకు.
మరి గవర్నమెంట్ ఏం ఆదుకోలేదమ్మా? ఇప్పుడు మొన్న ఇందిరమ్మ ఇల్లు పెట్టారుగా, మీరు సర్వేలో పెట్టలేదా?
అసలు ఏం లేదు సార్, పెట్టలేదు సార్ మాకు.
ఎందుకు?
అంటే మాది ఆధార్ కార్డులు ఇక్కడ కాదు, ఇక్కడ చెల్లదు అనేసి అంటే ఇక పెట్టలేదు సార్ మేము.
మరి మార్చుకోలేదు ఆధార్ కార్డులో?
మార్చుకోలేదు సార్. అంటే ఇంటి స్థలం లేదు కదా అనేసి ఇక ఇలా చూసుకుంటూ ఈ బాధలో ఉన్నాం సార్ మేము.
తనకి ఏదన్నా జరిగినా కానీ మేము ఇప్పుడు బజార్లో ఉండాలి సార్. మాకు ఇల్లు లేదు అసలు, ఏం లేదు. ఇద్దరు ఆడపిల్లల్ని చూసుకోవాలి. ఇప్పుడు నేను ఒక్కదాన్ని చేస్తాను అలా.
ఏం చేస్తారమ్మా మీరు?
కూలి పనే సార్. వన్ డే ఉన్నాము, వచ్చేసాము. ఇక వన్ డే అంటే మొత్తం టెస్టులు అవి చేయాలన్నారు. చేశాకే చెప్పారు సార్ కుదరదు ఇంకా అనేసి. నేను అక్కడి నుంచి వచ్చిన డాక్టర్ని, అవ్వదు తీసుకెళ్ళండి మీరు పేదవాళ్ళు అంటున్నారుగా, ఉన్నన్ని రోజులు ఉంచుకోండి అనేసి పంపించారు సార్. ఇక్కడికి వచ్చాక మేము వాళ్ళని ఇంటికి వెళ్ళండి బ్రతిమలాడుకొని ఇందులో ఉంటాను. చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పారు, వాళ్ళకి ఇల్లు లేదేం లేదు ఉంచుకో కొన్ని రోజులు అని అంటే ఉన్నాం సార్. ఇప్పుడైతే పరిస్థితి నాది బాగా దిగజారిపోయింది. పెయిన్ వస్తుందని బాధపడతాను. ఈయన పెయిన్ వస్తుందని బాధపడుతుంటే ఇక ఆయన కోసం కూర్చొని ఉంటాను మేము.
మరి ఎట్లమ్మా, ఎట్లా వెళ్తుంది పిల్లలు?
సార్ ఈయనకి పెన్షన్ మొన్న తెచ్చిండు 4000, దాంట్లో చదువుకుంటున్నాం సార్ మేము ఇప్పుడు. అంతకుముందు మాకు కమిటీ వాళ్ళు అనేసి ఇక్కడ ఉన్నారు, వాళ్ళు ఒక 2 నెలలు మాత్రమే నడిపారు. తర్వాత ఇక ఎవరు చూడట్లేదు సార్ మా వైపు అసలు. ఆహా, ఏం తింటున్నారు ఏం తాగుతున్నారు అని కూడా ఎవరు చూసే వాళ్ళు లేరు. మేము చేసుకోవాలి, మేము తినాలి. ఇప్పుడు నెల రోజులు బట్టి మేము ఏం తింటున్నాం ఏం తినట్లేదో మాకు తెలుసు సార్.
ఈ పాప పరిస్థితి ఏంటమ్మా? ఈ పాపకు కూడా బాగాలేదని.
అవును సార్. ఈ పాప ఏదన్నా పని చేస్తే డస్ట్ అలర్జీ సార్. ఇదంతా మొత్తం వాపు వచ్చేసి ఎర్రగా అవుతుంది సార్ ఇదంతా. ఈమెను ప్రైవేట్ లో 2 సార్లు చూపించా, ఇక చూపించలేదు సార్. నా దగ్గర చూపించే పరిస్థితి లేదు అసలు.
అంటే మీ అసలు ఇప్పుడు దేనివల్ల ఈ ప్రాబ్లం వచ్చిందమ్మా? అంటే వంశపారంపర్యంగా ఏమైనా ఉందా? ఎట్లా ఏమని చెప్పారు డాక్టర్లు?
వంశపారంపర్యం అనేది ఏం లేదు సార్. కొంచెం డ్రింకింగ్ చేసేవాడు అంతకుముందు, గుట్కాలు అవి తినేవాళ్ళు సార్, దానివల్ల వచ్చిందనేసి అంటున్నారు సార్. వంశపారంపర్యం అన్నది ఏం లేదు.
సరే, ఆయన కంటే గుట్కాలు తింటా, మరి ఈ పాపకి?
పాప అంటే వీళ్ళకు ఉండడమే ఇలాగంట సార్. వాళ్ళమ్మ ఇలాగే ఉండేదంట. ఈ ఫస్ట్ నుండి ఇతను ఉండడమే ఇలా, తర్వాత ఈ పాపకు వచ్చేసింది. కాకపోతే కడుపులో అన్నది ఇక 2 సంవత్సరాల కిందట బయటపడ్డది సార్.
బయటపడ్డది.
మేము అడిగాం డాక్టర్ని కూడా, అడిగితే బోన్కు సంబంధించిందమ్మా, లాస్ట్ స్టేజ్కి వచ్చాకే బయటపడుతుంది అని చెప్పారు సార్. బ్రతిమలాడుకున్నాం, కాళ్ళు కూడా మొక్కుకున్నాం సార్ చేయమని ట్రీట్మెంట్, కానీ అవ్వలేదు. దండం పెడతాం మీ ద్వారానైనా, లేకపోతే ఈ వీడియో చూసిన వాళ్ళైనా మాకు దయచేసి ఎంతో కొంత సహాయం చేయండి. ఇల్లు లేదు ఉండడానికి, తనకేమన్నా జరిగినా కానీ తనని తీసుకొని నడి రోడ్డు మీద ఉండాలి. నా బాధ అంతా పిల్లల కోసం, తన కోసమే సార్.
ప్రేక్షకులారా, చూస్తున్నారు కదా ఈ వీడియోని. వీళ్ళ పరిస్థితి మరి దయనీయంగా దారుణంగా ఉంది. పింఛన్ డబ్బులతో కాలం వెళ్ళదీసుకుంటున్నారు. దొరికినప్పుడు పని చేసుకుంటా, తన భర్తను చూసుకుంటూ, ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని, పెద్ద పాప పరిస్థితి కూడా మరి దారుణంగా ఉంది. డస్ట్ ఎలర్జీ, తను కూడా చేతులు కాళ్ళు వంకర్లు ఉన్నాయి, పుట్టుకతోనే వచ్చినాయి అవి కూడా. ఇద్దరు పిల్లలు ఆడపిల్లల్ని వేసుకొని ఆ తల్లి చాలా పడరాని పాటలు పడుతుంది.
ఈ వీడియో చూస్తున్న ఎన్జిఓస్ కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ వీరి కుటుంబాన్ని ఆదుకోవాలని నేను మన ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను. మనం చేసే ప్రతి వీడియోని ఆదరిస్తున్న ప్రేక్షకులకు ఈ వీడియోని కూడా వీళ్ళకి ఆదరించి వీళ్ళ ఫోన్పే నెంబరు, వీళ్ళ బ్యాంక్ అకౌంట్ నెంబరు నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. వీరికి కూడా మీరు ఒక ఛాయ్ తాగే మందం డబ్బులు ప్రతి ఒక్కళ్ళు, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీళ్ళకి ఫోన్పే చేయాలని చెప్పేసి మన ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను.